Hi, hello, welcome to Aadab T V. నేను జర్నలిస్ట్ సాయి. ఈరోజు మనతో మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, చౌటుప్పల్ సీనియర్ నాయకులు బత్తుల విప్లవ్ కుమార్ గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. చౌటుప్పల్లో కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది, మొత్తం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, దట్టు తొందరలో మనకి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కదా, సో వీటన్నిటి గురించి ఒకసారి విప్లవ్ కుమార్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నామండి.
సో చెప్పండి, అంటే చాలా సంవత్సరాల తర్వాత, అంటే ఒక పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన తర్వాత మీరు అధికారంలోకి వచ్చారు. సో ఈ రెండు సంవత్సరాలు దాదాపుగా టూ ఇయర్స్ పూర్తి అయిపోయింది మీరు వచ్చిన పీరియడ్. సో బీఆర్ఎస్ పార్టీలో ఏదైతే ప్రజలు రాలేదు, అన్యాయం జరిగిందని బాధపడ్డారు, ఆ ప్రజలకు న్యాయం చేసే విధంగా మీరు ఎంతవరకు ముందుకెళ్ళారు?
గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన అత్యంత దారుణంగా ఒక నియంత పాలన మనం చూసాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలు గత పదేళ్లుగా దేనికోసమైతే నిరీక్షణ చేస్తూ ఉన్నారో, దాదాపు రేషన్ కార్డుల గురించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదేళ్లుగా నిరీక్షిస్తున్నటువంటి ప్రజలకు కొత్త రేషన్ కార్డులు దాదాపు చాలా వరకు రేషన్ కార్డులు కూడా అందించడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదేళ్ళు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి కాలయాప చేసినటువంటి బీఆర్ఎస్ పాలన చూసినాం మనం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి దాదాపు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున, ఇందిరమ్మ ఇండ్ల చొప్పున దాదాపు మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని ఈ విధంగా చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్లు దాదాపు ఒక ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తూ ఉంది. అట్లాగే ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు కూడా రాగానే రావడంతో ఫస్ట్ సంతకం కూడా ఫ్రీ బస్తో ఫ్రీ బస్తో స్టార్ట్ చేసి ఈరోజు సబ్సిడీ మీద ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నది. అట్లానే ఐదు వందల రూపాయల సబ్సిడీ గ్యాస్ సిలిండర్తో పాటు current bill, zero current bill ప్రతి ఒక్క మహిళకు కూడా, ఇంట్లో ఉన్న మహిళ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సంతోషం సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దేనికంటే ఇంతకుముందు కరెంటు బిల్లు దాదాపు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు వచ్చేది. ఈరోజు జీరో కరెంటు బిల్లు తోటి ఒక కరెంటు బిల్లు జీరో, ఏ రూపాయి లేకుండా కరెంటు బిల్లు రా కరెంటు బిల్లు రావడం లేదు. అట్లనే చూసుకుంటే రైతు భరోసా నిధులు ఎన్నో అపోహలతోటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధుతోటి, రైతు బంధు పేరుతోటి రైతులని కాకుండా ప్రతి ఒక్క వందల ఎకరాలు, వేలాది ఎకరాలున్న బడా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా రైతు బంధు వేసి రాష్ట్ర బడ్జెట్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధు, రైతు భరోసా పేరు మార్చి రైతు భరోసాని కేవలం ఎవరైతే రైతుల అర్హత ఉన్నదో, ఎవరైతే రైతుల అర్హత ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా నిధులు ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ పూనుకున్నది. అందులో భాగంగానే గడిచిన తొమ్మిది రోజుల్లో సీఎం గారు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా పేరిట నిధులు విడుదల చేయడం జరిగింది. అట్లానే చూసుకుంటే ఇంకా ఎన్నో గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు కాకుండా ఇంకా ముందు ముందు కూడా రాజీవ్ యువ వికాస్ పేరుతోటి చాలామందికి లోన్లు ఇచ్చి ఉపాధి కల్పిస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
అయితే మనం నల్గొండని ప్రధానంగా అత్యంత రాజకీయ చైతన్యం కలిగిన జిల్లాగా నల్గొండ చెప్తారు. సో గతంలో ఫ్లోరైడ్ సమస్యలు ఉన్నప్పటికీ కూడా అత్యంత రాజకీయ చైతన్యం ఈ జిల్లాలో ఉందని చెప్తారు. ప్రతిసారి ఇక్కడ ఎమ్మెల్యే మారుతూ వచ్చారు మనకి మునుగోడు నియోజకవర్గంలో పర్టికులర్గా. సో గతంలో ఐదు సంవత్సరాలుగా ఏదైతే ఆయన్ని వద్దనుకొని ఇప్పుడు కొత్తగా రాజగోపాల్ రెడ్డిని గెలిపించుకున్నారో, సో మరి ఈయన వచ్చిన తర్వాత ఈయన మార్క్ రాజకీయం అంటే ఈయన మార్క్ డెవలప్మెంట్ ఏం చూపించారు నియోజకవర్గంలో పర్టికులర్గా?
రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఒక బ్రాండ్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో రాజగోపాల్ రెడ్డి అంటే రాజగోపాల్ రెడ్డి లాంటి ఉన్నతమైన వ్యక్తి, మంచి మానవత్వం కలిగిన వ్యక్తి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా ఏ ఎమ్మెల్యే గారు కూడా ఉండరు. రాజగోపాల్ రెడ్డి గారు తన తన సొంత నిధుల్ని ఖర్చు పెట్టుకొని లక్షల మందికి సేవ చేసేటువంటి మనిషే తప్ప అట్లాంటి వ్యక్తి కింద పనిచేయడం, అట్లాంటి వ్యక్తి కింద మేము ఉండడం, మునుగోడు ప్రాంతానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు అంటే మునుగోడు ప్రాంత ప్రజలుగా మేము చాలా గర్వంగా చెప్పుకుంటాం, మా అదృష్టంగా భావిస్తాం. వారు వారు ఎంతసేపు ఉన్నా గడిచిన ఐదు సంవత్సరాల క్రింద బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, అప్పుడు కొన్ని పనులు చేసుకోలేకపోయినాం. సార్ మీద ప్రేమతోటి మళ్ళీ ఈసారి కూడా సార్ని గెలిపించుకోవడం జరిగింది మునుగోడు ప్రజలు. సార్ ఏదైతే అన్నాడో ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు రోజు ఉంటే పద్దెనిమిది గంటలు నియోజకవర్గం గురించి, మునుగోడు నియోజకవర్గం గురించి అహర్నిశలు శ్రమ చేస్తూ ఉన్నారు. అట్లాంటి వ్యక్తి మాకు ఉండడం అనేది ఒక గర్వకారణంగా చెప్పుకుంటాం.
ఓకే, ఇంకా రాజకీయంగా మనకి రా తొందరలోనే ఒక వారం పది రోజుల్లో మనకి స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది అని చెప్తున్నారు. సో గతంలో మీరు ఆల్రెడీ చైర్మన్ కోసం ట్రై చేశారు, చిన్న ఎడ్జ్లో మిస్ అయింది. సో మరోసారి మళ్ళీ మీరు ఆ బరిలో నిలవబోతున్నారా?
రాజగోపాల్ రెడ్డి గారి ఆశీర్వాదం మేరకు సార్ ఆశీస్సులు మా మీద ఉంటే తప్పనిసరిగా ఆయన కింద పనిచేయడానికి మేమంతా కూడా ఉత్సాహ ఉత్సాహంగా ఉన్నాం. ఆయన కింద ఉండడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఆయన ఒకవేళ మాకు మాకు అవకాశం కల్పిస్తే వారి కింద పనిచేయడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. వారి వారు ఎట్లయితే వారు నీతి నిజాయితీతో ఉన్నారో అట్లా వారితో వారి కింద మేము పనిచేయడానికి నీతి నిజాయితీ నిబద్ధతతోటి సార్ ఎట్లయితే ఉన్నాడో విలువగల రాజకీయాలు చేస్తూ ఉన్నాడో అట్లనే సార్ కింద మేము పనిచేయడానికి విలువలతో కూడిన రాజకీయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అట్లనే రాజకీయంగా చౌటుప్పల్లో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో చేసుకోలేకపోయినాం. చౌటుప్పల మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. అప్పుడు చాలా వరకు పనులు చేసుకోలేకపోయినాం. రాజగోపాల్ రెడ్డి సార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అభివృద్ధి మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా అధికారం లేకపోయినా తను రోజు నియోజకవర్గం అభివృద్ధి మీద సమీక్షా సమావేశాలు నిర్వహించి మునుగోడు అభివృద్ధికి ఎట్లయితే తోడ్పాటు ఉన్నదో మేము కూడా రానున్న రోజుల్లో అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు సార్ ఎమ్మెల్యేగా ఉన్నారు. దురదృష్టం ఏంటంటే మాకు మంత్రి పదవి సార్కు వస్తుందని మునుగోడు ప్రజలంతా కూడా వెయ్యి కళ్ళతోటి ప్రతి ఒక్క గుండె కూడా ఆకాంక్షిస్తూ ఉంది. సార్కు మంత్రి పదవి రావాలి, ఖచ్చితంగా ఆయన అర్హుడు, లక్షల మందికి సాయం చేసిన చేసినటువంటి వ్యక్తి, నీతి నిజాయితీ నిబద్ధత విలువలతో కూడిన రాజకీయం చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి సరే దురదృష్టవశాత్తు మంత్రి పదవిలో స్థానం కల్పించలేకపోయారు. కానీ ఏదేమైనా రానున్న రోజుల్లో సార్కు రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే సార్కి గనక మంత్రి పదవి ఇస్తే ఇంకా ఎన్నో లక్షల మందికి సేవ చేసే గుణం అతని దగ్గర ఉంది, సార్ దగ్గర. ఇంకోటి మునుగోడు మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది. సార్ గనక మంత్రి పదవి వస్తే మునుగోడు మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది. ఆ భయంతో కూడా కొంతమంది ఉనికి కాపాడుకోవడానికి మంత్రి పదవిని రాకుండా చేస్తున్నారనేది మాకు తెలిసిన నిజం. కానీ రానున్న రోజుల్లో ఆ భగవంతుడి ఆశీర్వాదంతో రాజగోపాల్ రెడ్డి గారికి హండ్రెడ్ పర్సెంట్ మంత్రి పదవి రావాలని మేము మును మేమే కాదు మునుగోడు ప్రజలు, సారు అనుచరులుగా మేము, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా, ప్రతి ఒక్క మునుగోడు ప్రజలు కూడా దాదాపు ఈ జిల్లా నల్గొండ జిల్లాలో సార్కు ఎంతో పట్టు ఉంటుంది. నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా సార్కు మంత్రి పదవి రావాలని చెప్పి ప్రతి ఒక్క గుండె ప్రతి ఒక్క కళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి కావాలని. కాబట్టి సార్కు ఖచ్చితంగా మంత్రి పదవి రావాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
అయితే మీరు అధికారంలో ఉన్నా లేకపోయినా దాదాపు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు. అధికారం వచ్చినా రాకపోయినా మీ సొంత ఖర్చులతో సొంత నిధులతో మీరు కొంత ప్రజలకి సేవ చేస్తున్న పరిస్థితి మనకు కనపడింది. బట్ మునుగోడులో మనకి పర్టికులర్గా చౌటుప్పల్లో ప్రధానంగా కనిపిస్తున్న సమస్యలు చెరువు సమస్య ఒకటి కనిపిస్తుంది, దాని తర్వాత అక్కడ మార్కెట్ యార్డ్ సమస్య ఒకటి, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఒకటి, ఆ రోడ్డు కొంచెం బాగాలేదు, తవ్వేశారు పక్కన సర్వీస్ రోడ్డు అని ప్రధానంగా కనపడుతున్నాయి. సో మీరు రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఎటువంటి పదవి లేకపోయినా ఎన్నో అభివృద్ధి పనులు చేసిన మీరు ఒకవేళ రేపు పదవి రాకపో మీకు పదవి వస్తే రేపటి రోజున స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు కోరుకున్న పదవి వరిస్తే వీటిని ఏ విధంగా మీ స్టైల్లో డెవలప్ చేయబోతున్నారు?
ఖచ్చితంగా ఊర చెరువు సమస్య చౌటుప్పల్లో ఏదైతే ఉందో రాజగోపాల్ రెడ్డి సార్ గారి దృష్టిలో ఉంది. చెరువు నిండితే వచ్చినటువంటి సమస్యలు, గతంలో చెరువు నిండితే వచ్చిన సమస్యలు సార్ దృష్టికి సార్ దృష్టిలో ఉన్నాయి. సార్ కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ చొరవ తీసుకుంటా ఉన్నారు. కాకపోతే చౌటుప్పల్కు బ్రిడ్జ్ ఏదైతే శాంక్షన్ అయిందో ఆ బ్రిడ్జ్ పనులు తొందరగా చేయాలన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్ జాప్యంతో ఇక్కడ చెరువు నీళ్లు పోవడానికి కూడా కొంచెం ఇబ్బంది ఏర్పడుతూ ఉన్నది. దానికి కూడా సపరేట్గా సార్ ఒక ప్రణాళిక రచించి దీని ఊర చెరువు సమస్యని ఊర చెరువు సమస్యని పోగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సర్వీస్ రోడ్లు కూడా కాంట్రాక్టర్ జాప్యం వల్లనే ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. సార్ వచ్చినప్పుడు నియోజకవర్గానికి పర్యటనకు వచ్చినప్పుడు చెప్తా ఉంటారు. మొన్న ఒక మూడు నెలల కింద కూడా ఈ రెండు నెలల్లో వలిగొండ రోడ్డు కంప్లీట్ చేసుకోవాలి, చాలా ఇబ్బంది ఉందని చెప్పి సార్ చెప్పడం జరిగింది. వీటన్నిటి మీద కూడా చౌటుప్పల్లో ఏదైతే సమస్య ఉందో ప్రతి సమస్య మీద సార్ ఫోకస్ ఉన్నది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ విషయంలో కూడా సార్ ఫోకస్ ఉన్నది. చాలా సమస్యలు ఉన్నాయి. ఇండోర్ స్టేడియం అయితే ఏంది, గాంధీ పార్క్ అయితే ఏంది, నాగరకుంట అయితే ఏంది, వీటన్నిటి మీద కూడా సార్ ప్రత్యేకమైన దృష్టి పెట్టిండు. ఇవన్నీ కూడా త్వరలో కంప్లీట్ చేసుకుంటాడు. కాకపోతే కొంచెం డిస్టర్బెన్స్ జరిగింది, మొన్ననే అధికారంలోకి వచ్చినాం, కొంత జాప్యం జరిగిందన్న మాట వాస్తవమే. మునుముందు రాజగోపాల్ రెడ్డి గారు వారి ఆశీర్వాదం మేరకు మేము రేపు స్థానిక సంస్థలలో ఏదైనా పదవి వరించినా కూడా సార్ కింద మేము అదృష్టంగా భావించి తనకు ఎలాంటి మచ్చ లేకుండా పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. చౌటుప్పల్లో గతంలో చౌటుప్పల్ మున్సిపాలిటీ విషయానికి వస్తే కొంచెం ఇబ్బంది, స్థానికి స్థానికంగా ఉన్నవాళ్ళు స్థా స్థానికంగా ఉన్నవాళ్ళు ఇక్కడ లేకపోవడం కొంచెం ఇబ్బంది అనిపించింది మాకు. స్థానికంగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఊరు గురించి ఊరు మూలాలు ఏంటివో తెలుస్తుంది, ఊరు సమస్యలు ఏంటివో తెలుస్తుంది, ఊరు మీద ప్రేమ తెలుస్తుంది. కాకపోతే గతంలో ఈ మున్సిపాలిటీలో ఊరు మీద ఊరు వ్యక్తి లేకుండడం వల్ల వారికి కూడా కొంచెం ఊరు మీద ప్రేమ లేకుండడం వల్ల ఈ ఊరు సమస్యలు కూడా చాలా అట్లనే ఉన్నాయి.
ఓకే,
రానున్న రోజుల్లో ఈ ఊర్లో పుట్టిన వ్యక్తిగా, ఈ ప్రాంత బిడ్డగా, ఇక్కడే చదువుకున్న ఇక్కడే పుట్టిన బిడ్డగా చౌటుప్పల్ పట్టణానికి చెందిన నా నాలాంటి వ్యక్తులకు ఎవరికైనా కానీ చౌటుప్పల్ ప్రాంతానికి చెందిన వ్యక్తులు రేపు ఏదైనా మంచి పొజిషన్లో చౌటుప్పల్లో ఉంటే ఖచ్చితంగా చౌటుప్పల్ మీద ప్రేమ ఉంటుంది. సార్ సార్ కింద పనిచేయడానికి, సార్కి ఎలాంటి మచ్చ లేకుండా పనిచేయడానికి మేమంతా సంసిద్ధంగా ఉన్నాం. సార్ సార్ బాటలోనే నడుస్తుంది కూడా మేమంతా సిద్ధంగా ఉన్నాం.
రైట్ అండి. సో ఇక్కడ దాదాపు ఈ ప్రాంతంలో విపరీతమైన నీటి ఎద్దడి ఉన్నప్పుడు మీ సొంత ఖర్చులతో మీరు వాటర్ బోర్ వేయించారన్నట్టు విన్నాం మేము. అదేంటి, దాని గురించి చెప్పండి.
చౌటుప్పల్లో చౌటుప్పల్ పట్టణం సంబంధించి ఇక్కడ ప్రధాన సమస్య ఏదైతే ఉందో అది వాటర్ సమస్య. ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, చలికాలం లేదు, ప్రతి ప్రతిరోజు త్రీ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ట్యాంకర్లు నడుస్తూనే ఉంటాయి చౌటుప్పల్లో. ఇటువంటి పరిస్థితుల్లో గత ఒక ఐదు నెలల క్రింద ఒక బంగారుగడ్డ ఏరియా ఉంటుంది చౌటుప్పల్లో, పదహారో వార్డు, పదిహేడో వార్డు, పద్దెనిమిది, ఒక నాలుగు వార్డులకు తీవ్రమైన నీటి సమస్య ఎద్దడి ఉన్నదని చెప్పి నాకు నా దృష్టికి వచ్చింది. నా దృష్టికి రాగానే ఆ వార్డు ప్రజలు కోరుకురు. వార్డు ప్రజలు కోరిన వెంటనే నేను కూడా నా సొంత నిధులతోటి వాటర్ సమస్య ఉండొద్దు, ఏదున్నా పర్లేదు, మనిషికి నిత్యావసర నిత్యావసరంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాటర్ సమస్య ఉండకుండా నేను ప్రధానంగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేస్తూ ఉంటాం. కానీ ఇట్లాంటి సేవ చేయాలంటే దేవుడు అదృష్టం కూడా కావాలని చెప్పేసి సొంత నిధులతోటి దాదాపు ఒక రెండు లక్షల రూపాయలతోటి బోర్ వేయించడం జరిగింది. బోర్ వేయిస్తే బోర్ వేసి అది కూడా మున్సిపాలిటీకి అప్పచెప్దామన్న ఆలోచనతో వేసిన దానికి దేవుడు కూడా సహకరించి మంచి నీరు సమృద్ధిగా దాంట్లో వచ్చినాయి. ఆ నీరు ఆ నీరు రాగానే సంతోషం వ్యక్తం చేసి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారిని పిలిచి, సార్ ఇది ఆ వార్డు ప్రజలు చౌటుప్పల్లో చౌటుప్పల్ మున్సిప మున్సిపాలిటీలో ఎవరైతే వాటర్ కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారో మీరు ట్యాంకర్ల ద్వారా వారికి ఇచ్చేయండి, నా బోర్ను తీసుకోండి అని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి అప్పచెప్పడం జరిగింది. ఇది ఒక్కటే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చాలా రాజగోపాల్ రెడ్డి గారి బాటలో ఆయన ఎంతోమందికి సేవ చేసినట్టు కూడా మేము కూడా ఆయన బాటలో నడవాలని మాకున్న దాంట్లో సేవ చేస్తూ రాజకీయాలు చేస్తూ ఉన్నాం. సార్ అదృష్టం, సారు సారు ఆశీర్వాదంతో రేపు ఏదైనా మంచి పదవి వస్తే ఇంకా మును ముందు మరిన్ని సేవలు చేసుకోవడానికి మేము ముందుంటామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తాం.
ఫైనల్గా నల్గొండ అంటే మనకి సహజంగా కొంత రెడ్డిస్ డామినేషన్ ఎక్కువ అని చెప్పి అంటూ ఉంటారు. నల్గొండలో ఎక్కువ మంత్రి పదవులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కువ రెడ్లే ఉన్నారు. మీరు చూస్తే బీసీ కమ్యూనిటీ చెందిన వ్యక్తి. Congress party forty two percent reservation బీసీలకు ఇస్తామని చెప్తున్నారు. సో ఇంకా చట్టరూపం దాల్చలేదు. సో మరి ఈ నల్గొండ జిల్లాలో బీసీల ప్రభావం ఎంతవరకు ఉంది, బీసీల ఓట్ బ్యాంక్ ఎలా ఉంది?
నల్లగొండ జిల్లాలో బీసీలే ఎక్కువ ఉంటారు. రెడ్డి డామినేషన్ అనేది అది మా మాట వాస్తవమే. ఇప్పుడు తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని అమలు చేస్తాము అమలు చేస్తామని చెప్పేసి కులగణన స్టార్ట్ చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా అమలు కోసం పంపించింది. కాకపోతే అక్కడి నుంచి రావడానికి జాప్యమైనా కూడా స్థానిక సంస్థలు ఎన్నికలు జరగాలి కాబట్టి కోర్టు తీర్పుకు లోబడి, సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి ఫార్టీ టూ పర్సెంట్ అక్క అక్కడి నుంచి రాకపోయినా పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు సంసిద్ధత వ్యక్తం చేసిరు. ఇంకో విషయం ఏంటంటే నల్లగొండ జిల్లాలో రెడ్డి డామినేషన్ ఉంది అని మీ మీరు అంటే నేను దానికి ఏం చెప్తా అంటే, రాజగోపాల్ రెడ్డి సార్ మునుగోడులో మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి మా సార్ విషయం ఎట్లా ఉంటుందంటే, ఈ కులానికి సంబంధించి కులానికి కుల ప్రాతిపదికన రెడ్లకి ఇట్లా చేయాలి, ఈ ఓసీలకి ఇట్లా చేయాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా ఉండడు. ఆయన దృష్టిలో ప్రతి ఒక్క కులం కూడా సమానమే. ఆయన బీసీలను అట్లనే చూస్తాడు, ఎస్సీలను అట్లనే చూస్తాడు, ఎస్టీలను అట్లనే చూస్తాడు. ఆయన దగ్గర ప్రతి ఒక్కరు కూడా సమానమే. అందుకే మేమంతా కూడా మేమంతా కూడా ఎల్ ఎటువంటి సార్ దగ్గర పనిచేస్తే మేము ఒక దేవుడి దగ్గర పనిచేసినట్టే మేము భావిస్తూ ఉంటాం తప్ప, ఆయన అట్లాంటి వ్యక్తి దగ్గర పనిచేస్తే చాలా అనుకుంటాం అంతే తప్ప, సార్ కూడా ఎప్పుడు కూడా ఈ మునుగోడు నియోజకవర్గంలో మేమైతే కరాఖండిగా చెప్పగలం. మా మునుగోడు నియోజకవర్గానికి వస్తే మాత్రం సంబంధించి మాత్రం ఎక్కడ కూడా సారు ఎస్సీ ఎస్టీ బీసీలు అని చెప్పి ఎప్పుడు కూడా చు చులకన చూసే పరిస్థితి ఉండదు. ఎప్పుడైనా ప్రతి ఒక్క కులంకి కూడా సార్ పెద్దపీటే వేస్తాడు.
Okay, thank you అండి, thanks for that.
Okay.